ప్రతి ఒక్కరూ అవయవదానంపై అవగాహన కలిగి ఉండాలని నెల్లూరు నారాయణ హాస్పిటల్ వైద్య నిపుణులు కోరారు. 15వ అంతర్జాతీయ అవయవదాన దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరులోని నారాయణ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Narayana medical institutions dean doctor P Srinivasa Reddy, medical superintendent doctor Dorasanamma, neurology HO డాక్టర్లు K Praveen Kumar, NS Sampath Kumar, surgical gastroenterologist డాక్టర్లు Vamsikrishna, Y Dwarakanath Reddy, urologist doctor Yuvaraj Reddy, Narayana medical college AGM doctor Shekhar రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. చనిపోయినా అవయవదానం చేసి 10 మందిని బతికిద్దామని కోరారు. ప్రజలందరూ అవయవదాన దినోత్సవంపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రతి ఏడాది ఆగస్టు 3వ తేదీన నారాయణ హాస్పిటల్లో అవయవదాన దినోత్సవం నిర్వహిస్తున్నామన్నారు.
నా పేరు Malli Dorasanamma, Narayana medical college hospital సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా అవయవ దానాన్ని గురించి మన నేషనల్ లెవెల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మనమందరము ఆమోదిస్తూ ఆ అవయవ దానానికి కావాల్సినటువంటి అవేర్నెస్ ప్రజల్లో పెంచడానికి నారాయణ మెడికల్ కాలేజ్ తరపు నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాము. వాటిల్లో భాగంగా నారాయణ మెడికల్ కాలేజ్ ఓపీ విభాగంలో QR code అనేది జనరేట్ చేసి అక్కడికి వస్తున్న ప్రజలకు ఆ అవయవ దానం గురించిన అవేర్నెస్ పెంచుతూ ఎవరైతే ఇష్టపూర్వకంగా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక 2 రోజుల నుంచే మేము మొదలు పెట్టాము. రెగ్యులర్గా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగా కడప నుంచి ఒక ఫ్యామిలీ, నా పేషెంట్స్ వాళ్ళు, వాళ్ళ మరణం తర్వాత నారాయణ మెడికల్ కాలేజీకి వాళ్ళ శరీరాన్ని వాళ్ళు దానం చేశారు. వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఇలా చదువుకున్న వాళ్ళైతేనేమి, చదువు రాని వాళ్ళైతేనేమి, ఈ అవయవాల్ని మనం తీసుకుంటున్నామంటే అది ఒక మంచి పనికి మనము మరణించినా కూడా ఉపయోగపడుతున్నాము అనే తృప్తి మనలో కలగాలి. ఆ అవేర్నెస్ పెంచడానికి భారత ప్రభుత్వం తరపున, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపున మా బృందం అంతా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాము. దానికి ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమంలో భాగస్థులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 15వ భారతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈ వీక్ అంతా ఆర్గాన్ డొనేషన్ వీక్ అని భారత ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా Narayana medical college and hospital తరఫున పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ 3వ తేదీన ఈ యొక్క అవయవదానం మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా అన్నీ చేయడం జరుగుతుంది. ఈ అవయవదానం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఒక మనిషి తను చనిపోయిన తర్వాత కూడా ఒక ఇంచుమించు 9-10 మందిలో బతికి ఉండటం. అంటే చనిపోయిన తర్వాత ఆ మనిషి యొక్క అవయవాలు సరైన టైంలో తీసి సరైన విధంగా భద్రపరిచి ఇంకొకరికి అమరిస్తే, ఎవరికైతే అవసరమైందో వాళ్ళకి అమరిస్తే వాళ్ళకి మనం మళ్ళా జీవితాన్ని ప్రసాదించిన వాళ్ళు అవుతాం. కానీ దురదృష్టవశాత్తు అవేర్నెస్ లేనందువలన 1,50,000 మంది మన దేశంలో ఈరోజు అవసరమైన వాళ్ళు, అవయవాలు అవసరమైన వాళ్ళు ఉంటే, తర్వాత తీసుకున్నప్పటికి కూడా మనం ఇంకొకటి అది ఆ కార్డు పెట్టుకున్నప్పటికి కూడా మన యొక్క బంధువుల కన్సెంట్ కూడా అవసరం. రేపు చనిపోయిన తర్వాత వాళ్ళ నుంచి అవయవాలు తీయాలంటే, తీసి మళ్ళీ వేరే వాళ్ళకి అమర్చాలంటే వాళ్ళ కన్సెంట్ కూడా అవసరం. వాళ్ళకి తెలియకుండా ఏమీ జరగదు. ఇదంతా లీగల్గానే జరుగుతుంది. కాబట్టి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, మూఢనమ్మకాలకు పోవాల్సిన అవసరం లేదు. వేరే వేరే విధంగా ఆలోచన చేసుకోకుండా ప్రజలందరూ అవగాహన పెంచుకొని ఈ అవయవదాన కార్యక్రమంలో పాల్గొనాలని, మరికొందరికి జీవితాన్ని, వాళ్ళు చనిపోయి కూడా మరికొంతమందికి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే. ఇది యాక్చువల్గా మొట్టమొదట 1994లో ఒక బ్రెయిన్ డెత్ అయిన పేషెంట్ నుంచి గుండె తీసి ఒక దాతకిచ్చారు, ఒక రెసిపియంట్ గ్రహీతకి అది అమర్చారు. అది ఫస్ట్ సక్సెస్ఫుల్ ఆగస్ట్ 3, 1994లో జరిగింది. సో అందువలన ఈ August 3 every year national organ donation day కింద జరుపుకుంటున్నారు. సో ప్రతి ఇయర్ ఒక థీమ్ ఉంటుంది. సో ఈ ఇయర్ థీమ్ వచ్చేసి అంగదాన్ జీవన్ సంజీవని అభియాన్. అంటే మనం అవయదానంతో ఒక 8 మందిని బతికించవచ్చు, పునర్జన్మనివ్వచ్చు. మామూలుగా అమ్మ జన్మనిస్తే అవయవదానం పునర్జన్మనిస్తుంది. అంటే ప్రజల్లో చాలా వరకు అవగాహన లేక చాలా వరకు ఆర్గాన్స్ వేస్ట్ అయిపోతున్నాయి. సో ఇందాక మా మెడికల్ కాలేజ్ డీన్ గారు చెప్పినట్టు ఈ ఆర్గాన్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళు దగ్గర దగ్గర 1,50,000 మంది ఉన్నారు ఇండియా మొత్తం మీద. కానీ కేవలం 8 నుంచి 10,000 మందికే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరుగుతుంది. ఈ నెల్లూరులో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల కంప్లీట్గా ఆగిపోయింది. గత 5-6 సంవత్సరాల నుంచి ఒక్క బ్రెయిన్ డెత్ డిక్లరేషన్ కూడా జరగలేదు. ప్రజల్లో ఒక అపోహ మొదలైంది, అంటే మన అవయవాలు తీసుకొని దాన్ని క్యాష్ చేసుకుంటారు, ఆర్గాన్ ట్రేడింగ్, ఇట్లా చాలా అపోహలు ఉన్నాయి. సో మీడియా మిత్రులు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ మంచి సదుద్దేశంతో మొదలైన ఈ ఆర్గాన్ డొనేషన్ డేని మనం సరిగ్గా వాడుకుంటే చాలామంది జీవితాల్లో వెలుగు నింపొచ్చు. ఒక వ్యక్తి ఎండ్ స్టేజ్ డిసీజ్తో బాధపడుతూ ఆయన ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ జరిగితే ఆయనే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ అంతా దాని మీద ఆధారపడి ఉంటుంది. సో చాలామందికి ఇది మేలు చేసినట్లుంటుంది. కాబట్టి ఈ సదుద్దేశంతో జరిగే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరపాలని ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే రోజు అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ప్రీవియస్ అందరూ చెప్పినట్టు ప్రకారంగా మనం అందరికీ డొనేషన్స్ చేస్తూ ఉంటాం. కొంతమంది మనీ చేస్తారు, కొంతమంది విద్యను చెప్తుంటారు. అన్నిటికంటే కూడా విద్యను దానం చేయడం అనేది మనం చాలా శ్రేష్టంగా భావిస్తాం. కానీ దాంట్లో కూడా ముఖ్యంగా ఒక మనిషికి భర్తీ ఇవ్వడం అనేది ఇంకా ఉత్తమమైనది. అంటే జీవితాన్ని ఇచ్చినట్టు. ఆ జీవితాన్ని ఇస్తే వాళ్ళు చాలామందికి పది పదివేలకు ఉపయోగపడతారు. సో ఈ ప్రోగ్రాన్ని ఇంత బృహత్తరంగా చేస్తున్న అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, బేసిక్గా యాజ్ ఎ న్యూరాలజిస్ట్గా మేము ఎందుకు చెప్తున్నానంటే, ఇంతవరకు kidney donation, liver donation, all transplant జరుగుతున్నాయి. కానీ బ్రెయిన్ ట్రాన్స్ప్లాంట్ జరగట్లేదు, ఎక్కడ జరగవు కూడా. అయినా కూడా ప్రతి డొనేషన్లో, ప్రతి ఆర్గాన్ డొనేషన్లో న్యూరాలజీ సంబంధించిన పర్సన్స్, స్పెషలిస్టులు ఎవరైనా సరే, ఏదో న్యూరాలజిస్ట్ అయినా సరే, న్యూరోసర్జన్స్ అయినా సరే, ఆర్ క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ అయినా సరే సర్టిఫై చేయాలి. సర్టిఫై చేయడం అంటే what is brain death అంటే డెత్ ఏంటి, మళ్ళీ బ్రెయిన్ డెత్ ఏంటి అంటే what is death అనేది మనం కామన్గా అందరూ చూస్తున్న పదం. అంటే బ్రెయిన్ డెత్ అంటే మిగతా అవయవాలు బేసిక్గా లివర్ కానీ, ఊపిరితిత్తులు కానీ, ఎస్పెషల్లీ హార్ట్, ఊపిరితిత్తులు ఇంకా వర్క్ చేస్తున్న కండిషన్లో, అంటే మనం ఎక్స్టర్నల్ సపోర్ట్ ఇచ్చి వర్క్ చేస్తున్న కండిషన్లో ఎప్పుడైతే బ్రెయిన్ ఫంక్షన్స్ దెబ్బతింటాయో ఆ స్టేట్ను మనం బ్రెయిన్ డెత్ అంటుంటాం. అంటే కొంతమంది పేషెంట్స్ బిఫోర్ డెత్ అయ్యే ముందు ఇంకా స్టిల్ వెంటిలేటర్ మీద ఊపిరితిత్తులు, మనం డ్రగ్స్ ఇచ్చి హార్ట్ పంప్ చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి స్థితిలో బ్రెయిన్ కొన్ని ఫంక్షన్స్ దెబ్బతింటాయి. వాళ్ళకి ఇవ్వాలని ఉన్నా కూడా పక్కన వాళ్ళు ఎందుకు అవయవాలు ఇస్తారు, ఏదేదో మూఢనమ్మకాలు ఉంటాయి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా మీడియా వాళ్ళు బేసిక్గా మనకు సొసైటీలో అందరికంటే ఎక్కువగా విజిబిలిటీ, ఎక్కువ విషయాన్ని 10 మందికి రూట్స్ లెవెల్లో తీసుకుపోయేది పాత్రికేయ మిత్రులే. సో మీరు కూడా ముందుకొచ్చి అదే టైంలో మనం కౌన్సిల్ చేస్తున్న టైంలో మీరు కూడా వచ్చి can happily కూర్చొని వాళ్ళకి ఇంకా భరోసా కల్పించి పేషెంట్స్ అటెండర్స్కి కూడా ఈ ప్రోగ్రాము చాలా మంచిది, 10 మందికి ఉపయోగపడుతుంది అని మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ కన్విన్స్ చేసి అందరిలో ధైర్యాన్ని నింపి ఆ ఉత్సాహాన్ని కల్పించి 10 మందికి ధైర్యం చేస్తే ఉపయోగపడుతుంది. సో ఇంత మంచి ప్రోగ్రాము సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నప్పుడు మనం ముందుగా నిలబడి 10 మందికి ఉత్సాహాన్ని ఇచ్చి ఈ ప్రోగ్రాం ముందు నడుపుదాన్ని కోరుకుంటూ, సో ఈ విషయాన్ని అందరికీ చేర్చాలని మీరు చేరుస్తారని కోరుకుంటూ, సో ఈ అవకాశం ఇచ్చిన మా సహచర ఉద్యోగ డాక్టర్స్ ఫ్రెండ్స్కు, మేనేజ్మెంట్కు, అడ్మినిస్ట్రేషన్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
Thank.
ఈ August 3 15th organ donation day సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ 15th organ donation awareness day సందర్భంగా Narayana hospital, Narayana medical college and hospital ఈ వీక్ అంతా, అంటే ఈ వారం అంతా ఆర్గాన్ డొనేషన్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలా మన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ అని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ ఆర్గాన్ డొనేషన్ అనేది చాలా important at present point of time. ఈ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ తీసుకుంటే అన్ని ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. 5 year survival rate it is touching around 90%. అంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న 100 మందిలో ట్రాన్స్ప్లాంట్ తర్వాత 90 మంది 5 ఏండ్ల కంటే ఎక్కువ బతుకుతున్నారు విత్ మినిమల్ మెడికేషన్. బట్ ఈ లివర్ జబ్బు ఆర్ లివర్ ఫెయిల్యూర్ చూసుకుంటే ప్రతి సంవత్సరం ఇండియాలో 50,000 మందికి లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అవసరం. ఏదైతే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అందరూ ఉపయోగించుకొని రిజిస్టర్ చేసుకోవాలి. ఇది మనకు QR code కూడా జనరేట్ చేశాము Narayana medical college and hospital తరపున. ఈ QR code scan చేస్తే మనకు ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ని మనం ఫిలప్ చేసి మన ఆర్గాన్స్ని మనం వాలంటీర్గా మనం డొనేట్ చేస్తున్నట్టు ఒక అప్లికేషన్ ఉంటుంది. దాన్ని ఫిలప్ చేస్తే మనకు ఒక సర్టిఫికేట్ అనేది వస్తుంది.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి గల ముఖ్య కారణం Indian organ donation day. That ఇది 15వ సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క నినాదం ఏంటంటే అంగదాన్ జీవన్ సంజీవని అభియాన్. సో ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవయవదానం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజల్లోకి తీసుకోవడానికి, వాళ్ళకి సరైన అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ అవయవదానం గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఇంతవరకు మా సహచరులందరూ డాక్టర్స్ అందరూ చెప్పారు ఆల్రెడీ. చాలా అపోహలు ఉన్నాయి గతంలో. ఈ అపోహల కారణంగా చాలా శరీరాలు అనేటివి ఇట్లా కాల్ చేయడము, పూడ్చిపెట్టడం జరిగేటివి. సో ఇప్పటి వరకు నారాయణ మెడికల్ కాలేజ్లో 125 టోటల్ లైవ్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశాం 10 సంవత్సరాల నుంచి. అందులో ఓన్లీ 25 మాత్రమే ఈ కెడావర్ అంటే బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ నుంచి కిడ్నీస్ తీసుకొని ట్రాన్స్ప్లాంట్ చేశాం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ కెడావరిక్ ప్రోగ్రామ్ అనేది ఎంత తక్కువ జరుగుతూ ఉంది. సో దీనికి కారణం మెయిన్ సరైన అవగాహన లేకపోవడం. సో ఈ కార్యక్రమం కూడా ముఖ్య ఉద్దేశం ప్రజల్లో సరైన అవగాహన కలిగించి ఈ కెడావరిక్ అవయవ దానం ఇంకా పెంచడానికి చేయడానికి మనం ఈ కార్యక్రమం అనేది చేస్తున్నామండి. Thank you.
నమస్కారం అండి. నేను doctor Dwarakanath Reddy, surgical gastroenterologist, GI oncologist and liver transplant surgeon. So liver transplantation basically two types, live and cadaver. So ఇంతకుముందు చెప్పిన ప్రకారం కెడావరిక్ ట్రాన్స్ప్లాంట్స్ అనేవి చాలా చాలా అరుదుగా జరుగుతున్నాయి. దానికి కారణం అవేర్నెస్ లేకపోవడము. సో మెయిన్గా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మనం ఈ ఆర్గాన్ డొనేషన్ వీక్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో పబ్లిక్ అంతా ఈ ఈ ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నామో, సో దాన్ని ఉపయోగించుకొని ఈ క్యూఆర్ కోడ్లో వాళ్ళు వాళ్ళ ఆర్గాన్స్ రిజిస్టర్ చేసుకుంటే చాలా మటుకు బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉంది. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.